హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఈరోజు నేను మీకు తలకాయ మాంసం ఎలా వండాలో వండి చూపిస్తాను. ముందుగా అందుకు కావాల్సిన పదార్థములు ఇదిగోండి. తలకాయ మాంసం శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇందులో మనకి బ్రెయిన్ కూడా ఇస్తాడు, కానీ ఈ బ్రెయిన్ని మనం ఇప్పుడే వేయకూడదండి. ఇదిగోండి, ఈ బ్రెయిన్ విడిగా తీసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడే వేయకూడదు, కూర అంతా ఉడికిన తర్వాత అప్పుడు మరలా చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, పచ్చి కొబ్బరి, పెద్ద ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, మిరియాలు, ఇది నువ్వుపప్పు, పసుపు, ఉప్పు, కారం, నూనె. ముందుగా మనం పొయ్యి మీద ఈ మటన్ ఎట్లా ఉడకబెట్టుకోవాలో చూపిస్తాను. ఈలోపు మనం ముందు అల్లం చిన్నుల్లిపాయ మిక్సీ చేసి పెట్టుకోండి. విడిగా మీరు ఏం చేస్తారంటే ఈ కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగ, ధనియాలు, మిరియాలు, ఈ నువ్వుపప్పు ఈ మాత్రం విడిగా వేసుకోండి. అల్లం చిన్నుల్లిపాయ మాత్రం ఫస్టే వేసేద్దాం. ఫస్ట్ నూనె వేస్తున్నానండి నేను. ఒక 5-6 స్పూన్లు నూనె వేయండి. ఎందుకు అంటే మనం ఎప్పుడు చెప్పినట్టే నాన్ వెజ్కి నూనె ఎక్కువ పట్టుద్ది. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేద్దామండి. పసుపు, సాల్టు, నీళ్ళు అసలు పోయొద్దండి కుక్కర్లో. ఎంత మటన్ అయినా సరే మనకు నీళ్లు పోయకుండానే నీరు ఊరుద్ది, అందుకని వేయొద్దు. ఇదిగోండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నా. ఇది ఫ్రెష్దండి, ఇప్పటికిప్పుడు వేసాను కాబట్టి మీకు కొంచెం పలసగా వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిగి పెట్టేసి కుక్కర్ ఆన్ చేసుకుందాం. మీరు నాన్ వెజ్లో నేను ఎప్పుడూ చెప్పినట్టే పచ్చి వాటిల్లో నీళ్లు పొయ్యక్కర్లేదంటే దాంట్లో నీరే ఉడికిపోయిద్ది. ఉడకపోతే అప్పుడు పోసుకోవచ్చు. అందుకని నేను ఇప్పుడు కూడా దీంట్లో నీళ్లు పోయటం లేదు. సారీ అండి, మనం పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేసుకున్నాము. అల్లం చిన్నుల్లిపాయ ఇటు మిక్సీయే కదండి, అది కూడా వేసి మొత్తం కలిపేద్దాం బాగా. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం.
5-6 విజిల్లు రానిద్దామండి. ఎందుకంటే మటన్ కదా తొందరగా ఉడకదు, అందులో తలకాయ మాంసం కదండి, బాగా ఉడకాలి. మనం అల్లం చిన్నులపాయ వేసుకున్నాం కదండి, అదే జార్లో మనం ఇవన్నీ వేసేసుకుందాం. మీకు ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను, మరొకసారి చూడండి. ఇదిగోండి, నువ్వుపప్పు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ధనియాలు, పచ్చి కొబ్బరి. మీరు ఉంటే గసగసాలు కూడా వేసుకోండి, కంపల్సరీ ఏం లేదు. నేనైతే యాలుక్కాయ అయితే ఇష్టం ఉండదండి నాకు, ఎందుకంటే యాలుక్కాయ ఒకవేళ మెదిగినాక నాకు ఎందుకో బిర్యానీలో వాటిలో వేస్తాను కానీ వీటిలో వేస్తే నాకు ఎందుకో కొంచెం స్వీట్ స్మెల్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది, అందుకని వేయను. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసేసుకుందాం కట్ చేసుకొని. మనము ఫ్రిడ్జ్లో కొబ్బరి కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు కోసినా మెదిగిపోయిద్దండి, ఎందుకంటే ఇది మెత్తగా ఉంటుంది కదండి ఫ్రిడ్జ్లో కొబ్బరి. కూలింగ్కి కొంచెం కొబ్బరి గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది, అందుకని కొంచెం లావు ముక్కలైనా మెదిగిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, మనం పేస్ట్ మెత్తగా వేసి పెట్టేసుకున్నాము. ఇంకా కుక్కరు మటన్ బాగా ఉడకాల్సిందే తలకాయ మాంసం, అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే. ఒకసారి కుక్కర్ మూత తీసి చూసుకుందాం ఉడికిందో లేదో, ఎందుకంటే మనము చూడ పెట్టకుండా ఇంకా విజిల్ రానిచ్చేసామనుకోండి ఒక్కోసారి మెత్తగా అయిపోయిద్ది. చూడండి, మనం నీరు పోయకుండానే నీరు వచ్చేసింది చూడండి. అది ఇంకా 2 విజిల్ రానిద్దాం, ఉడకలేదు. అంటే కూరను బట్టి అండి, ఒక్కోసారి ముదురు కూర అనుకో 7-8 విజిల్ కూడా రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి ఉడకలేదు కదా, ఇంకొక 2 విజిల్ రానిస్తే ఉడుకుద్ది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాము కూర ఎంతవరకు వచ్చిందో. మటను, తలకాయ మాంసం ఇట్లాంటివి చూసుకుంటూ ఉండాలండి. మనం ఒకసారి ఎక్కువ విజిల్ రానిచ్చినా కూడా ప్రమాదం, ఎందుకంటే మెత్తగా పేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు చూద్దాము, ఇది ఉడికింది చూడండి. ఇప్పుడు ఇంకా మనం కారం వేసేద్దాం. ఇదిగోండి, నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువే పట్టుద్దండి. ఇప్పుడు మనం మసాలా కూడా వేసేసుకుందాం. ఇంకా తలకాయ మాంసం కొంచెం పులుసుగా పులుసుగా ఉండాలండి. మనలా చికెన్ లాగా గట్టిగా కాకుండా కొంచెం పులుసు పులుసుగా ఉంటే బాగుంటుంది, మరీ చిక్కగా కాకుండా. ఇంకా కొంచెం నీళ్ళు పోద్దాం. ఇందాక కొంచెమే కదండి ఉప్పు వేసాము, ఉప్పు చాలదు, ఇంకొంచెం వేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ బ్రెయిన్ వేసేద్దామండి. ఇదిగోండి, బ్రెయిన్ని బాగా కలపొద్దండి, ఊరికనే అట్లా ముంచినట్లు పెడదాము. కలిపేస్తే ఏమైందంటే మీకు చేప గుడ్డు కదా కలిసిపోయినట్టు కలిసిపోయిద్ది. అందుకని ఇట్లా పైనే పెట్టేసి ఇట్లా మనం ఫిల్ చేసేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి విజిల్ పెట్టేద్దామండి. కుక్కర్ పెట్టి ఇంక ఒక్క 2 విజిల్ రానిద్దాం, ఎందుకంటే ముక్క ఇంకొంచెం మెత్తగా ఉడకాలండి. అందుకని ఎప్పుడైనా విజిల్ ఇట్లా పూర్తిగా పోయిందా అని చూసుకొని తీయండి, లేదనుకుంటే మనం కుక్కర్ పేలుద్ది, మన మొహం కాలిపోయిద్ది. ఇది నూనె అంతా పైకి వచ్చేసింది కదా. ఒకసారి బాగా కలిగి పెట్టేసి చిన్నగా కలిపెట్టండి, ఎందుకంటే ఇదిగోండి లివర్ ఉంటుంది కదా, ఇది కలిసిపోకుండా. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. తలకాయ మాంసం is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.